హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ ముందుగా శ్రావణ మాసం రెండో శుక్రవారం అదే వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. మరి ఈరోజు మా ఇంట్లో వరలక్ష్మి సెలబ్రేషన్స్ ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా జరుగుతున్నాయో చూద్దాం రండి, ఒక లుక్ వేద్దాం. ముందుగా అయితే తోరణం కట్టడానికి మామిడాకులు చేసుకొచ్చాం పొలంలోకి వెళ్ళి. మరి ఈ మామిడాకుల్ని ఒక దారం సాయంతో తోరణంలా కట్టుకుందాం. సో మొత్తం తోరణం అయితే కట్టేసాం. ఫైనల్గా మనకి ఇచ్చిన వర్క్ ఈరోజు తోరణం అయితే కట్టేసాం. మరి మీరు కూడా మామిడాకులు వాడతారా లేకపోతే ఇంకేం వాకిలతో తోరణం కట్టుకుంటారో ఒకసారి కామెంట్ చేయండి. మరి నెక్స్ట్ ఏంటనేది చూద్దాం. ఇప్పుడైతే మనం ఇవి లాస్ట్ ఇయర్ శబరిమలలో తెచ్చిన కుందులు. సో ఈ వరలక్ష్మి వ్రతానికి అయితే వీటిని ఓపెన్ చేసి వాడుతున్నాం. ఒకసారి కుందులు చూపిస్తాను. ఇదిగోండి కుందులు అయితే ఇలా వచ్చినాయి. వీటిని మనం బిగించుకోవాలి. ఇదిగోండి ఈ మధ్యలోవి, ఇవి పైన ఉండేవి, వీటిని ఒకసారి బిగిద్దాం. ఇదిగోండి ఇప్పుడైతే మనం కింద పాటు అయితే బిగించేసాం. ఇప్పుడు వీటిపైన ఇవి పెట్టేసి ఇదిగోండి ఈ విధంగా పెట్టేస్తే మనకి కుందులు అనేవి రెడీ అయిపోతాయి. మన ఏ షాప్లో అయినా సరే కుందులు మనకి మొత్తం పెట్టేవారు. ఈ విధంగానే మనం కుందులు అయితే తీసుకోవాలి. ఇదిగోండి నేను కుందులు చేస్తుంటే మా బుజ్జి కోడి పిల్లలు అయితే వచ్చేసినాయి. చూడండి వెయిట్ మాత్రం బాగున్నాయి. ఇదిగోండి మొత్తానికైతే కుందులు రెడీ చేస్తాం. ఇక మనం అమ్మవారిని పెట్టడానికి పేట్లేసి దానిపైన ఒక తెల్లటి గుడ్డపరిచి ఇప్పుడు పైన అమ్మవారిని పెట్టడానికి ప్రిపేర్ చేస్తున్నాం. ఈరోజు అమ్మవారికి అయితే నైవేద్యాలు ఏమేమి ప్రిపేర్ చేసే చూద్దాం. పప్పుసుకి ఇది వచ్చేసి వడ, అదే గారె, పులిహోర, దద్దోజనం, ఇది పాయసం, ఇది వచ్చి పొంగలి, పాల పొంగళ్ళు, వైట్ రైస్, ఇది వచ్చేసి రసం, అదే చింతపండు చారు. ఇది వచ్చేసి పప్పు. ఇది వచ్చేసి అలసంద గుగ్గుళ్ళు, అదే కొంత దగ్గర బొబ్బర్లు అంటారు, మా దగ్గర అలసందలు అంటారు. ఇదిగోండి, అమ్మవారిని పెట్టడానికి మనం ఇగో బిందె, దానిపైన ఇగో చిన్న బిందె పెట్టేసి ఇలా కర్ర కట్టాము. ఇగో దీంట్లో వాటర్ వేసి పసుపు కుంకుమ వేసుకుంటాం. ఈ వాటర్తో మనం మొక్కలు అయితే నాటుకోవాలి. ఇది వచ్చేసి అమ్మవారి శారీ. ఇది వచ్చి అమ్మవారి కాళ్ళు చేతులు. ఇది వచ్చేసి అమ్మవారి జడ. ఇది చెయ్యి. ఇదిగోండి, ఫైనల్ అయితే ఈ విధంగా వచ్చేసింది. గాజుల దండ, అదేవిధంగా ఇదేంటి రూపాయి బిళ్ళల దండ, అమ్మవారి చేతులు. ఇదిగోండి, ఫైనల్గా అయితే అమ్మవారి డెకరేషన్ అయితే పూర్తయిపోయింది. ఇదిగోండి జడ, ఇదేంటి గాజుల దండ, అదేవిధంగా రూపాయి బిళ్ళల దండ, అదేవిధంగా ఇంట్లో ఉండే హారాలు వేసి అమ్మవారిని అయితే రెడీ చేస్తారు. మా అమ్మవారి బొమ్మ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి.
జడగా అనరాదు. ఇదేమన్నా జాకెట్ కూడా బలుస్తా. కొంచెం.